2014 సంవత్సరం తెలుగుదేశం పార్టీ గెలుపొంది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం anakapalle జిల్లా పరవాడ సెజ్లో సుమారు 60 ఫార్మా పరిశ్రమలకు శంకుస్థాపన జరిగాయి. 2014వ సంవత్సరం నుండి 2019వ సంవత్సరం వరకు 5 ఏళ్లలో పరవాడ సెజ్లో 14 ఫార్మా పరిశ్రమలు ఏర్పడ్డాయి. achyutapuram sezలో 6 పరిశ్రమలు ఏర్పడ్డాయి. ఈ పరిశ్రమల ద్వారా స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. జిల్లా వ్యాప్తంగా చాలా యువతకి ఫార్మా పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు వచ్చాయి.
anakapalle జిల్లా పరవాడ సెజ్లో 2014వ సంవత్సరం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పదవి చేపట్టిన తర్వాత పరవాడ ఫార్మా కంపెనీ ప్రదేశంలో సుమారు 60 ఫార్మా కంపెనీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపనలు ప్రారంభించారు. అయితే 2014వ సంవత్సరం నుండి 2019వ సంవత్సరం వరకు 14 ఫార్మా పరిశ్రమలు పరవాడకి వచ్చాయి. అచ్యుతాపురం మండలానికి మరో 6 ఫార్మా పరిశ్రమలు ఏర్పడ్డాయి. అయితే గత నెలలో అక్టోబర్లో నక్కపల్లి, anakapalle మండలం నక్కపల్లి ప్రాంతంలో Bulk Drugs Park మరియు harshal metal steel plant కూడా శంకుస్థాపనలు జరిగాయి. అంతేకాకుండా ఈ నెలలో అచ్యుతాపురంలో మరో 3 పరిశ్రమలకు సుమారు 1300 కోట్ల రూపాయలతో పరిశ్రమలకి మ్యూచువల్గా పరిశ్రమలకి ఏర్పడ్డాయి. అంతేకాకుండా ఈ పరిశ్రమల ద్వారా సుమారు 25,000 మంది ఉద్యోగాలు, ఉపాధి కల్పన కల్పించారు. అయితే ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఇటు తెలంగాణ, ఒడిశా, వెస్ట్ బెంగాల్ తదితర రాష్ట్రాల నుండి కూడా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు ఈ Pharma City నుండి కల్పించాయి. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎన్నో పరిశ్రమలకి శంకుస్థాపనలకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో చాలా మందికి జీవనోపాధి కూడా ఈ Pharma City నుండి కల్పించింది. పరిసర గ్రామాల్లో ప్రజలకు కూడా ఈ ఫార్మాసిటీల నుండి అన్ని వసతులు ఫార్మాసిటీల ద్వారా కల్పించాయి. గ్రామాల్లో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో కూడా పరిశ్రమల ద్వారా, పరిశ్రమ నిధులతో, సిఎస్ఆర్ నిధులతో ఆర్ఓ వాటర్ ప్లాంట్లు, శుద్ధ జలాలు కూడా పరిశ్రమల ద్వారా నాయకులైతే మొత్తం గ్రామాలకి ఆర్ఓ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సిఎస్ఆర్ నిధులతోటి, పరిశ్రమలకు సిఎస్ఆర్ నిధులతోటి ఫర్నిచర్ కానీ వివిధ వస్తు రూపంలో కూడాను చాలా వరకు పరిశ్రమతో నిధులు మాత్రం కేటాయిస్తున్నారు. ఇదే కాకుండా జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనే కూడాను స్థానికులుగా ఉద్యోగాల అవకాశాలు కల్పించి ఇతర రాష్ట్రాల వారికి కూడాను ఈ ఫార్మాసిటీల ద్వారా ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గతంలోని 60 ఫార్మాసిటీలు శంకుస్థాపన చేశారు. కానీ ఇప్పటికి ఎంతో మంది జీవనోపాధి దీని మీద బతుకుతున్నారు. కూటమి ప్రభుత్వం ఇంకా ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు సమ్మిట్లు జరుగుతున్నాయి. ఈ సమ్మిట్ల ద్వారా ఎన్నో పరిశ్రమలు వస్తాయి ప్రజలకి. జిల్లా అయితే మాత్రం ఇప్పటికే పారిశ్రామిక జిల్లాగా, ప్రాంతంగా anakapalle ఇప్పటికే రూపుదిద్దుకుంది. ఒక్క అరబిందో కానీ లేదంటే లారస్ కంపెనీ 3 యూనిట్లు ఉన్నాయి. ఆ 3 యూనిట్లు కూడాను మినిమం 1000 కోట్ల రూపాయల వ్యయంతో ఆ లారస్ కంపెనీ నడుస్తుంది. అందులోని మినిమం చాలా మంది వందల కొలది ఉపాధి పొందుతున్నారు. హైయెస్ట్ గా లారస్ కంపెనీ 1000 కోట్లతోటి ఇక్కడ ఫార్మా ఏర్పడింది. ఇంకా కొన్ని కంపెనీలు ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కెమెరామెన్ మనీతో నాగేంద్ర, YK TV, Anakapalli.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.